హాయ్ అండి, welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈరోజు రెసిపీ వచ్చి మీకు ఒకసారి నేను షార్ట్ వీడియోలో చూపించాను కదా ఉస్తికాయలు అని చెప్పి. ఇదిగోండి ఉస్తికాయలు, ఈ కాయలతోటి కర్రీ చేసి చూపిస్తానని చెప్పి చెప్పాను కదా. ఈ కాయలతోటి ఈరోజు మనము కర్రీ చేద్దాము. కొద్దిగా ఉంది, దాంతో మీకు ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కాయలు హెల్త్కి చాలా మంచిదండి. బీపీ ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. అలాగే అల్సర్ ఉన్న వాళ్ళకి, హార్ట్ పేషెంట్లకి కూడా చాలా మంచిదండి. కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది. అందువల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్న ఈ ఉస్తికాయలు ఎక్కడ చూసినా అస్సలు వదలకండి, తెచ్చుకుని. నేను ఆల్రెడీ పచ్చడి చేయడం ఎలాగో చూపించాను, అలాగే కర్రీ చేయడం కూడా ఎలాగో చూపిస్తాను. చేదు ఉంటుంది అని చెప్పి చెప్తారు, అంతగా చేదేమి ఉండదు. మనకి కాకరకాయ అంత చేదు కూడా ఉండదండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇప్పుడు రండి కర్రీ చేసి చూపిస్తాను. ఓకే అండి, రండి వీడియోలోకి వెళ్దాం.
ఇప్పుడు ఈ కర్రీ కోసం నేను ఒక మట్టి కడాయి తీసుకుని మూడు టేబుల్ స్పూన్ అంత నువ్వుల నూనె పోసుకున్నాను. నువ్వుల నూనెలో పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకుని కొద్దిగా ఇంగువ తప్పకుండా వేసుకోండి. ఒక పది పదిహేను వెల్లుల్లి రబ్బల్ని ఒలిచి వేసుకుని కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకుందాము. ఎప్పుడు కూడా నువ్వుల నూనె యూస్ చేసినప్పుడు మనకి నురగలా వస్తుంది. అది ఫ్లేవర్ వచ్చే వరకు బాగా వేయించుకున్న తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక మూడు నాలుగు ఉల్లిపాయల వరకు వేసుకోవచ్చు. వేసుకుని దీన్ని మీడియంలో పెట్టుకుని ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగితేనే కర్రీ సువాసనగా ఉంటుంది. దాన్ని కొంచెం సిమ్లో పెట్టుకుని వేయించుకుంటూ ఇప్పుడు ఉస్తికాయల్ని మనం ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ఉస్తికాయల్ని మనం లైట్గా పగలకొట్టి లోపల ఉన్న గింజలంతా తీసేయాలి. అందుకని ఇలాగ ఒక చిన్న మనం అల్లం వెల్లుల్లి దంచుకుంటే రాయి కానీ దేంతో అయినా కానీ లైట్గా పగలగొట్టుకోవాలి. ఎక్కువ మరీ దంచేస్తే మనకి కాయలు తొక్కల్లా ఉండిపోతాయి. లైట్గా చిదగొట్టుకుని ఆ కాయ పగిలే వరకు చిదగొట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని చిదగొట్టుకున్న కాయల్ని నీటిలో వేసుకుందాము. అలా కొద్ది కొద్దిగా పగలగొట్టుకుని నీటిలో వేసుకుందాము. ఎందుకంటే లోపల మనకి విత్తనాలు ఉండిపోతే ఎక్కువ చేదు అనిపిస్తుంది, కొంచెము కడుపు నొప్పి వచ్చినట్టు కూడా అనిపిస్తుంది. అందుకని మనకి విత్తనాలు తీసేయాలి. ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు విత్తనాలు ఉన్నా పర్వాలేదు, మొత్తం తీయాలని ఏమీ లేదు. అలాగ శుభ్రంగా మొత్తం దంచుకుని నీళ్ళలో వేసుకుని ఒక మూడు నాలుగు సార్లు బాగా కడిగేసుకోవాలి. అప్పుడు విత్తనాలంతా పోతాయి. ఇంతలో ఉల్లిపాయ బాగా వేగిపోయింది. ఉల్లిపాయ వేగిన తర్వాత ఒక రెండు టమాటాలని వేసుకుని వేయించుకుందాము. అది కూడా బాగా మెత్తబడే వరకు వేయించుకోవాలి. మూత పెట్టుకుని ఉస్తికాయల్ని రెండు మూడు సార్లు బాగా కడిగేసుకుంటే ఇప్పుడు మనకి అది తయారవుతుంది కర్రీ చేసుకోవడానికి. ఎప్పుడు కూడా విత్తనాలతో కర్రీ చేసుకోకూడదు. ఇలాగా టమాటా ఉల్లిపాయ అంతా బాగా వేగిపోయిన తర్వాత ఆయిల్లో బాగా ఫ్లేవర్ వచ్చే వరకు వేగిన తర్వాత ఇప్పుడు ఉస్తికాయల్ని మనం వేసుకుందాము.
ఉస్తికాయలు వేసుకుని సిమ్లో పెట్టుకుని ఈ కూరకి తగినంత ఉప్పు వేసుకుని బాగా వేయించుకుందాం. ఉస్తికాయలు ఆయిల్లో ఆ ఉల్లిపాయ టమాటాతో పాటు బాగా వేగిపోవాలి. అప్పుడే మనకి ఆ ఉస్తికాయల్లో ఫ్లేవరు మనకి కర్రీలో బాగా దిగుతుంది. ఇప్పుడు ఇలా బాగా సిమ్లో పెట్టుకుంటూ వేయించుకోండి. ఏ కర్రీకైనా మట్టి కడాయిలో ఉన్న టేస్ట్ వేరు కదండి. అందులో ఇలా పులుసులు లాంటివి, చేపల కూరలు లాంటివి అయితే మట్టి కడాయిలో చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను ఒక రెండున్నర స్పూన్ల వరకు కూర కారం వేసుకున్నాను. మీరు నా దగ్గర ప్లెయిన్ కారమే ఉంది అంటే ఒకటిన్నర స్పూన్లు కారం వేసుకుని అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని బాగా రసం తీసుకుని వేసుకుని ఇందులో కంపల్సరీ బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుంటేనే ఆ పులుపుకి ఈ బెల్లానికి కారానికి టేస్ట్ బాగుంటుంది. మనం కాకరకాయ పులుసులో ఎలా బెల్లం వేసుకుంటాం అలా తప్పకుండా బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసి కలిపి దీన్ని సిమ్లో పెట్టుకుని ఒక పది టు పదిహేను నిమిషాలు అలా వదిలేయండి, అస్సలు ముట్టుకోవద్దు. అది బాగా ఉస్తికాయలు అంతా ఫ్లేవర్ అంతా పులుపు కారం అంతా పట్టి దగ్గర పడి ఆయిల్ పైకి తేలిన తర్వాత సన్నంగా తరుక్కున్న కొత్తిమీర వేసి దింపేసి అలా వదిలేయండి. ఇది వేడివేడిగా తినే బదులు ఇలాగా చల్లారిన తర్వాత ఇంకా దగ్గర పడుతుంది. అప్పుడు తిన్నామంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. యాక్చువల్గా చెప్పాలంటే చేపల కూరలాగా మర్నాడు తింటే ఇంకా బాగుంటుందండి. పక్కన పెట్టేసుకుని మర్నాడు తినండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. నేను షార్ట్ వీడియో పెట్టినప్పుడు అందులో చాలామంది చెప్పారు, మా ఏరియాలో దొరుకుతుంది, కర్రీ చేసుకుంటాం, పచ్చడి చేసుకుంటాం, అలాగే వరుగులు చేసుకుంటామని చెప్పి. తెలియని వాళ్ళు ఇది దొరికితే తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి మంచిది. నేను చేసినట్టుగా చేశారంటే మీకు ఎంత అన్నం తింటున్నారో తెలియదండి, అంత టేస్ట్గా ఉంటుందండి.
ఓకే అండి, ఈరోజు రెసిపీ ఎలా చేయాలో చూపించాను కదా. ఉస్తికాయలు ఎక్కడ కనిపించినా మిస్ కాకుండా తెచ్చుకుని కర్రీ చేసి ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ కాయలు ఎలా ఉంటాయో చాలా మందికి తెలియదు, అందువల్ల మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నండ్రి, వణకం.